Om Namo Venkatesaya. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం రోజువారీ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా తిరుమల కొండపై భక్తుల రద్దీ ఎలా ఉంది అనే దాని గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా ఏప్రిల్ 13వ తారీఖు శనివారం రోజున 82,139 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 39,849 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,97,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్లలోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లలోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో కృష్ణతేజ గెస్ట్ హౌస్ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 18 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 20 నుంచి 24 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గంలో ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా ఆశా గారు, we get Suprabhatam Seva dip but we have a daughter who is 12 years 6 months old, how to take here along అని అడుగుతున్నారు.
బిలో 12 ఇయర్స్ అంటే 12 సంవత్సరాల లోపల పిల్లల్ని పేరెంట్స్తో పాటుగా సుప్రభాతం సేవకి ఫ్రీగా తీసుకుని వెళ్ళవచ్చండి. మీ పాపకి 12 ఇయర్స్ 6 మంత్స్ అంటే 12 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 13వ సంవత్సరం రన్నింగ్లో ఉంది కాబట్టి మీతో పాటుగా సుప్రభాతం సేవకి మీ పాపను తీసుకుని వెళ్ళడానికి అనుమతించరు. అలాగే నెక్స్ట్ తిరుమల తేజ గారు, నమస్తే మేడం, ఆఫ్లైన్లో సుప్రభాతం are Thomala are Archana tickets ఎలా తీసుకోవాలి? వన్స్ తీసుకుంటే ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది కొంచెం చెప్పండి మేడం. స్వామి వారిని అంత దగ్గరగా చూడటం అనేది నా dream, please tell me madam అని అడుగుతున్నారు. తిరుమల కొండపై సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీడిప్ ఆర్జిత సేవా కౌంటర్స్ ఉన్నాయండి. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు మీరు ఎప్పుడైనా మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకుని వచ్చి ఈ కౌంటర్స్ వద్ద ఆఫ్లైన్లో బయోమెట్రిక్ పద్ధతిలో ఈ సేవా టికెట్స్కి లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అయితే ప్రతిరోజు కూడా సుప్రభాతం సేవా టికెట్స్ అనేవి 50 టికెట్స్ ఆఫ్లైన్ లక్కీ డిప్లో అవైలబుల్లో ఉంటాయి. తోమాల అర్చన టికెట్స్ 10-10 టికెట్స్ మాత్రమే ఉంటాయి. అండ్ తోమాల అర్చన మంగళవారం, బుధవారం, గురువారం ఈ 3 రోజుల పాటు మాత్రమే నిర్వహిస్తారు కాబట్టి ఆ 3 రోజులు మాత్రమే మనకి ఆఫ్లైన్ లక్కీ డిప్లో ఈ టికెట్స్ అవైలబుల్లో ఉంటాయండి. మీరు ఈ ఆఫ్లైన్ లక్కీ డిప్ ఆర్జిత సేవా కౌంటర్స్ వద్ద ఆఫ్లైన్లో లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఆ రోజు అవైలబుల్ ఉన్న సేవల్లో ఏదైనా ఒక సేవకి మాత్రమే బయోమెట్రిక్ పద్ధతిలో లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అలా సాయంత్రం 5 గంటల లోపు ఎంతమంది భక్తులైతే లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన ఆఫ్లైన్ లక్కీ డిప్ రిజల్ట్ని అదే రోజు సాయంత్రం 5:30 నుంచి 6 గంటల మధ్యలో టీటీడీ వారు అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా అనౌన్స్ చేసిన తర్వాత మీరు ఆ ఆఫ్లైన్ లక్కీ డిప్లో కన్నా సెలెక్ట్ అయితే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ సెలెక్ట్ అయినట్టు ఒక మెసేజ్ అనేది వస్తుందండి. ఆ మెసేజ్లోనే ఆ సేవా టికెట్కి అమౌంట్ పే చేయడానికి పే లింక్ ఆప్షన్ కూడా ఎనేబుల్ అవుతుంది. మీరు ఆ పే లింక్ ఆప్షన్ పై క్లిక్ చేసి అమౌంట్ పే చేసి ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఆ పే లింక్ ఆప్షన్ ద్వారా అమౌంట్ పే చేయడం మీకు తెలియదు అనుకోండి, అలాంటప్పుడు మీరు సేమ్ ఆర్జిత సేవా కౌంటర్స్ వద్దకి రాత్రి 8 గంటల లోపు చేరుకొని ఆ సేవా టికెట్కి అక్కడ ఆఫ్లైన్లో అమౌంట్ పే చేసి టికెట్ని కన్ఫర్మ్ చేసుకొని అక్కడే టికెట్ ప్రింట్ తీసుకొని ఆ నెక్స్ట్ డే మీరు ఆ సేవల్లో పాల్గొనవచ్చు. ఒకవేళ మీరు ఆ రోజు ఆఫ్లైన్ లక్కీ డిప్లో సెలెక్ట్ కాలేదు అనుకోండి, సేమ్ అదే ప్రాసెస్లో ఆ నెక్స్ట్ డే కూడా ఆఫ్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. తిరుమల కొండపై ఆఫ్లైన్ లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకుని ఈ ఆర్జిత సేవా కౌంటర్స్ ఎక్కడ ఉన్నాయి, ఆ కౌంటర్స్ వద్దకి ఎలా చేరుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో ఒక వీడియోని షూట్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింకు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పెంచడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. అలాగే నెక్స్ట్ శ్రీమన్ నారాయణ గారు, హాయ్ మేడం, కళ్యాణోత్సవం చేసుకున్న వారికి దర్శనం సేమ్ డేలో పంపిస్తారా అని అడుగుతున్నారు.
ఆర్జిత కళ్యాణోత్సవం అంటే నేరుగా తిరుమలకు వచ్చి సేవల్లో పాల్గొనే ఆర్జిత కళ్యాణోత్సవం సేవా టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు మీరు ఆ తేదీకి తిరుమలకు వచ్చి ఆ సేవలో పాల్గొని సేవ అయిపోయిన వెంటనే మిమ్మల్ని అక్కడే ధ్వజస్తంభం వద్ద దర్శనం క్యూ లైన్లో కలుపుతారండి. మీరు అక్కడి నుంచి వెళ్ళి సేమ్ డే అప్పుడే మీరు స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ సుజాత గారు, హాయ్ మేడం, కాలినడకన వెళ్లే వారికి టికెట్స్ ఎక్కడ ఇస్తారు, దర్శనానికి ఎంత టైం పడుతుంది అని అడుగుతున్నారు. కొండ కింద తిరుపతిలో 3 ప్లేసెస్లో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అంటే స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్ అనేవి ఇస్తున్నారండి. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్కి ఆపోజిట్లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్టాండ్కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ 3 ప్లేసెస్లో కూడా ప్రతిరోజు తెల్లవారుజామున 2 లేదా 3 గంటలకి కౌంటర్స్ ని ఓపెన్ చేసి భక్తులకి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తున్నారు. మీరు ఈ 3 ప్లేసెస్ లో ఎక్కడ టోకెన్ తీసుకున్నా నడక మార్గంలో అయినా నడిచి తిరుమలకి చేరుకోవచ్చు, లేదా ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్ ద్వారా అయినా తిరుమల కొండపైకి చేరుకోవచ్చు. ఇకపోతే శ్రీవారి మెట్టు మార్గం స్టార్టింగ్ పాయింట్లోనే ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తున్నారు. శ్రీవారి మెట్టు మార్గం వద్ద ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ ను తీసుకున్న ఆ నడక మార్గంలో నడిచైనా తిరుమలకి చేరుకోవచ్చు, లేదా ఘాట్ రోడ్ మార్గం ద్వారా అయినా తిరుమల కొండపైకి చేరుకోవచ్చు. తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చే ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకున్న భక్తులు మీరు తిరుమలకి చేరుకున్నాక ఆ రోజు ఉన్న భక్తుల రద్దీని బట్టి దర్శనానికి 3 నుంచి 5 గంటలు పట్టొచ్చు, లేదా 4 నుంచి 6 గంటల సమయం పట్టొచ్చు. అంటే డిపెండ్ ఆన్ రష్ను బట్టి దర్శనానికి సమయం అనేది పడుతుంది. అలాగే నెక్స్ట్ విజయ్ గారు, మేడం తిరుప్పావడ సేవ ఆన్లైన్లో బుక్ చేయొచ్చా, ఎలా చేయాలి అని అడుగుతున్నారు. తిరుప్పావడ సేవా టికెట్స్ అనేవి ఆన్లైన్లో అవైలబుల్లో లేవండి. టీటీడీ వారు ఈ టికెట్స్ని ఆన్లైన్లో రిలీజ్ చేయడం లేదు. ఈ తిరుప్పావడ సేవా టికెట్స్ అనేవి కేవలం తిరుమల కొండపైన సిఆర్ ఆఫీస్ వద్ద ఉన్న ఆఫ్లైన్ లక్కీడిప్ ఆర్జిత సేవా కౌంటర్స్లో మాత్రమే అవైలబుల్లో ఉంటాయి. ఈ సేవని ప్రతి గురువారం రోజున స్వామివారికి నిర్వహిస్తారు. ఎవరైతే ఈ తిరుప్పావడ సేవలో పాల్గొనాలి అనుకుంటారో ఆ భక్తులు ఆ ముందు రోజు అంటే బుధవారం రోజున మీరు తిరుమల కొండపైకి చేరుకొని ఆఫ్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ప్రతి బుధవారం కూడా దాదాపుగా 20 నుంచి 25 తిరుప్పావడ సేవా టికెట్స్ అనేవి ఆఫ్లైన్ లక్కీడిప్లో అవైలబుల్లో ఉంటాయి. ఒక్క టికెట్ కాస్ట్ 850 రూపాయలు ఉంటుంది. ఒక్క పర్సన్ని అలో చేస్తారు. అలాగే నెక్స్ట్ గౌరీ గారు, జూన్ మంత్కి కళ్యాణం టికెట్స్ తీసుకున్నాము, మేము జూలై మంత్కి లక్కీ డిప్ వేయవచ్చా అని అడుగుతున్నారు. లక్కీ డిప్ వేయవచ్చండి. జూన్ నెలకి సంబంధించి మీరు ఏ టికెట్స్ని బుక్ చేసుకున్నా అంటే ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు కావచ్చు, 300 రూపీస్ టికెట్స్, అంగప్రదక్షిణం, సీనియర్ సిటిజన్, వర్చువల్ సేవా దర్శనం టికెట్స్, ఇలా మీరు జూన్ నెలకి సంబంధించి ఏ టికెట్స్ని బుక్ చేసుకున్నా జూలై నెలకి సంబంధించి ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే నెక్స్ట్ సాయి శ్రీధర్ గారు, జూలై మంత్ శ్రీవారి సేవ డేట్ చెప్పండి మ్యామ్ అని అడుగుతున్నారు.
జూలై మంత్కు సంబంధించిన శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే ఏప్రిల్ 27వ తారీఖున టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. ఈ టికెట్స్ రిలీజ్కి సంబంధించి టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ రమణారెడ్డి గారు, నమస్తే అక్క, how to get మేల్చాట్ వస్త్రం టికెట్ ఇన్ అభిషేకం అని అడుగుతున్నారు. అభిషేకం సేవా టికెట్స్ అనేవి 2050వ సంవత్సరం వరకు ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్ అనేది ఆన్లైన్లో కంప్లీట్గా అయిపోవడం జరిగిందండి. ప్రస్తుతం అభిషేకం, మేల్చాట్ వస్త్రం ఈ రెండు టికెట్స్ కూడా తిరుమల కొండపైన ఆఫ్లైన్ లక్కీ డిప్లో మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. ఈ రెండు సేవలు స్వామివారికి ప్రతి శుక్రవారం రోజున నిర్వహిస్తారు కాబట్టి ఈ సేవల్లో పాల్గొనాలి అనుకునే భక్తులు ముందు రోజు అంటే గురువారం రోజున తిరుమలకి చేరుకొని ఆఫ్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అభిషేకం సేవా టికెట్స్ అనేవి ఆ రోజు ఉన్న టికెట్స్ అవైలబిలిటీని బట్టి 5 నుంచి 8 టికెట్స్ వరకు అవైలబుల్లో ఉంటాయి. మేల్చాట్ వస్త్రం అనేది ఒక టికెట్ నుంచి 3 టికెట్స్ వరకు ఆఫ్లైన్ లక్కీ డిప్లో అవైలబుల్లో ఉంటాయండి. అభిషేకం ఒక్క టికెట్ ప్రైజు 750 రూపాయలు ఉంటుంది. ఒక్క పర్సన్ అలో చేస్తారు. అదే మేల్చాట్ వస్త్రంకి కనైతే ఒక టికెట్ ప్రైజు 12,250 రూపాయలు ఉంటుంది. ఇద్దరు పర్సన్స్ అలో చేస్తారు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.